యెహోవా నా మాటలు చెవిని పెట్టు, నా ధ్యానం మీద లక్ష్యముంచు, నా ఆర్తధ్వని ఆలకించు, నా ప్రార్థన విను, నా కంఠస్వరం విను, నా ప్రార్థన సిద్ధం చేశాను. చూడండి, ఈ మూడు చరణాల్లో ఈ పదాలన్నిటికీ ఒకటే అర్థం. ప్రార్థన చేస్తున్నాడు. నా మాటలు, నా ధ్యానము, నా ఆర్తధ్వని, నా కంఠస్వరము, నా ప్రార్థన. 5 పదాలకు ఒకటే అర్థం. ఏంటంటే నాయన నేను ప్రార్థన చేస్తాను అంటే ఈయన చాలా టెన్షన్లో ఉన్నాడు, చాలా టెన్షన్లో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, 8వ చరణం, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపించుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచు. ప్రభువా, నువ్వు నాకు ఈరోజు నాకు ఎలా నడవాలో నాకు చెప్పకపోతే నేను చచ్చినట్టే, కాబట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపించు. నా కొరకు చాలామంది పొంచుకుని ఉన్నారు, చాలా టెన్షన్ పడుతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయి, నీ మార్గం నాకు స్పష్టంగా కనుపరచు. ఈయన కోసం పొంచి ఉన్నారు చంపేయడానికి. ఎవరు ఆ పొంచేవాళ్ళు అంటే చూడండి, ఆ పైనుంచి చెప్తాడు 5వ చరణం నుంచి, డాంబికులు, పాపము చేయవారు, అబద్ధమాడువారు, కపటము చూపువారు. 9వ చరణం, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడురు, వారు తిరుగుబాటు చేసేటువంటి వారు, అపరాధులు ఇవని చెప్తాడు. అంటే ఏంటిది? ఈయన కొరకు పొంచి ఉన్నవారు. ఈయన ఎందుకు టెన్షన్ పడుతున్నాడంటే నోరు శుద్ధి లేనటువంటి వారు ఈ లోకంలో ఉన్నారు. ఆఫీస్కి వెళ్తే అక్కడ అబద్ధం ఆడేటువంటి వారు, మార్కెట్కి వెళ్తే ఇక పూర్తిగా అబద్ధం ఆడే వాళ్ళే, మోసం చేసే వాళ్ళే, ఇంకో దగ్గరికి వెళ్తే బంధువుల దగ్గరికి వెళ్తే ఇచ్చకాలు ఆడేటువంటి వారు, ఎక్కడికైనా ఇదైతే వారి కంఠము తెరిచిన సమాధి, అమ్మో వారి నోట యథార్థతే లేదు. అట్లాంటి మనుషులతో రోజంతా డీల్ చేయాలి. నీ సొంత పిల్లలే నీతో అబద్ధం ఆడతారు, నీ సొంత పిల్లలే నీతో అబద్ధం ఆడతారు. కానీ అట్లాంటి సమాజం ఇది. మరి ఎట్లా గడుపుతావు నువ్వు?